ఓం నమః శివాయ. శ్రీ మహానంది క్షేత్రంలో వార్షికంగా ప్రతి సంవత్సరము తొలి ఏకాదశి పురస్కరించుకుని ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వహిస్తారు. ఆలయ శుద్ధి కార్యక్రమం కూడా భక్తుల చేత, అలాగే మా సిబ్బంది అందరూ కూడా గోపురాలు, లోపల స్వామివారి మండపాలు అన్నీ కూడా ఆలయ శుద్ధి చేస్తారు. మన ఆంధ్రులకు మొట్టమొదటి పండుగ తొలి ఏకాదశి కాబట్టి తొలి ఏకాదశి పండుగను పురస్కరించుకుని ఈ ఆలయ శుద్ధి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. దీనిలో పెద్ద ఎత్తున భక్తులు కూడా పాల్గొన్నారు. 17వ తారీఖు నాడు తొలి ఏకాదశి పండుగ సందర్భంగా యావన్ మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రవుతారని ఆశిస్తున్నాను.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈరోజు దక్షిణాయనం ప్రారంభానికి ముందుగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆలయ శుద్ధి అనేటువంటి ఆళ్వార్ తిరుమంజనం అనేటువంటిది మహానంది క్షేత్రంలో నిర్వహించడం అనేటువంటిది మనకి ఆనవాయితీగా వస్తున్నది. మనకి ఈ యొక్క దక్షిణాయన ప్రారంభ కాలం అనేటువంటిది ప్రజలందరికీ కూడా రోగాల బారిన పడేటువంటి కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి అటువంటి రోగములు ఎటువంటివి కూడా దరిచేరకుండగా ఈ యొక్క క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎటువంటి క్రిమి కీటకాదుల వలన ఎటువంటి హాని జరగకుండా ఉండాలి అని, అట్లాగే ఆలయ పరిసరాలు అంతా కూడా పరిశుభ్రంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు గణపతి పూజ, పుణ్యాహవాచనము, లఘు సంప్రోక్షణ కార్యక్రమంతా చేసి విశేషమైనటువంటి ద్రవ్యములతో చూర్ణికలతో కలిపి ఆలయ స్తంభాలు కానీ, మండపం కానీ, గర్భాలయము, అంతరాలయము, అట్లాగే ప్రాకారము, గోపురాలు ఇవన్నీ కూడా ఈరోజు శుద్ధి చేయడం అనేటువంటిది జరుగుతుంది. ప్రధానంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక మంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొనడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆలయ శుద్ధి అనేటువంటిది ప్రారంభమవుతుంది. అట్లాగే మనకి 17వ తారీఖు తొలి ఏకాదశి పర్వదినం కూడా ఈ యొక్క మహానంది క్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర
పుష్పాక్షతాన్ సమర్పయామి.
గణానాం.